ఈ దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నాం. జీవం కలిగిన యెహోవా నామం పేరట మరి కొన్ని మాటలు చెప్పుకోవడానికి, అదేవిధంగా పాట పాడడానికి, దేవుడి సముఖంలో ప్రార్థన చేయడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి ప్రభుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నా. ప్రతిదినము, అనుదినము, అనుక్షణము ప్రభు పాద పద్మముల చెంత ప్రతి ఒక్కరూ ప్రణమిల్లాలనే మా యొక్క ఉద్దేశం, మా ఆశ, మా కోరిక. ప్రతి ఒక్కరు కూడా పాల్పొందుతున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నా. మొదటిగా యోబు గ్రంథకర్త ఎనిమిదవ అధ్యాయము ఏడో వాక్కులో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు. స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఒకప్పుడు ఒకరోజు నీ స్థితి చాలా కొద్దిగా ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, తుదకి నీవు మహా అభివృద్ధి అవుతావు. అనేకుల ఎదుట నా ప్రభు నిన్ను తలగా నియమించబోతూ ఉన్నాడు. వేలల్లో ఒంటరి అయిన వాడు పదివేలలో మరి దేవుడు ఒక ప్రత్యేకమైన పాత్రగా ఉంచబోతున్న విధమును బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. ఒకప్పుడు నువ్వు ఒంటరి వాడిగానే మిగిలి ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే ప్రభు కృపను బట్టి అనేకుల ఎదుట ఆయన నామ మహిమార్థమై నిన్ను తలగా నియమించబోతూ ఉన్నాడు. నిజంగా ప్రభు చేస్తున్న కార్యములను బట్టి, ప్రభు చూపుతున్న కృపను బట్టి, ప్రభు అనుగ్రహిస్తున్న ఆ యొక్క అనుగ్రహాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మనము ప్రభుకి ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. తీర్చలేని రుణబంధమును ఏర్పాటు చేస్తున్నటువంటి యెహోవా దేవుడు. నిజమే, ఒకప్పుడు నీ స్థితి ఆలోచించుకో, ఒకప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో యోచించు, ఒకప్పుడు నీ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో చూసుకో. ఇప్పుడు రక్షించబడిన నీవు, రక్షణ మార్గంలో ఉన్న నీవు, నీ స్థితి ఇప్పుడు మహా అభివృద్ధి పొందబోతూ ఉంది, పొందుతుంది. పొందుతున్న విధమును బట్టి ప్రభుకు జీవితాంతము కూడా కృతజ్ఞుడవై కృతజ్ఞబద్ధుడవై ఉండు. అది ఆచి ఆధ్యాత్మికంగా కానీ, ఆత్మీయతల్లో అభివృద్ధి పొందుట కానీ, పరిచర్య విధానములో కానీ, పాటలు పాడుటలో కానీ, అదేవిధంగా పాటలు పాడి ప్రకటించుటలో కానీ, ఏ విషయములోనైనా కూడా నీ స్థితి మొదట కొద్దిగా ఉండొచ్చేమో, కానీ ఇప్పుడైతే నీ పరిస్థితి మొత్తం దేవుడు మార్చి ఉన్నాడు. కాబట్టి దేవుడి సన్నిధిలో దేవుడి మాటకు లోబడు, దేవుడికి రుణపడి ఉండు, దేవుడు చెప్పిన ఆజ్ఞల ప్రకారం నడుచుకో. ఎంత ఉన్నా దేవుడిలో ఒదిగి ఉండు. ఏ స్థితిలో నీవున్నా, ఏ పరిస్థితిలో నీవున్నా, ఎలాంటి సమస్యలో నువ్వు చిక్కుకొని ఉన్నా కానీ, లేకపోతే ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉన్నా కానీ, దేవుడి యొక్క సమ్ముఖంలో ఒదిగి ఉంటే దేవుడు మరి ఎదిగింప చేస్తాడు. తను తాను తగ్గించుకున్న వాడిని హెచ్చిస్తానని వాగ్దానం చేసిన దేవుడు తను తాను హెచ్చించుకున్న వారిని తగ్గించుటకు మరి సహాయం చేస్తాడు. ఎందుకంటే హెచ్చించబడిన వారు తగ్గించగలరు, తగ్గించబడిన వారు హెచ్చించగలరు. ఇది దేవుడికి మాత్రమే సాధ్యమవుతుంది, మనుషులు ఎవ్వరికి కూడా కాదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సరే, మంచిది. పరిచర్యలో నీవు మహా అభివృద్ధి పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు కూడా స్తుతిస్తున్నా. లోకము దాని ఆశలు గతించును గాని ఆయన చిత్తము చేయువాడు నిరంతరము నిలిచిన దేవుడు మాట్లాడు. నిరంతరము నిలిచే వాక్కుల యొద్ద ప్రతి ఒక్కరు నిలబడి ఉండాలి. తుదకు నీవు మహాభివృద్ధి పొందుతావని దేవుడు మాట్లాడుతూ ఉండగా ప్రభు మాటలు యందు మరి విశ్వసిద్దాం, లక్ష్యం ఉంచుదాం, దేవుడు సన్నిధిలో ముందుకు సాగాలని ప్రభు పేరట కూడా మీకు ఆ తెలియచేస్తున్నాను. ఒక పల్లవి పాట పాడుతూ ఆ తదుపరి ఆ ప్రార్థనలు ఏకీవించటానికి ప్రయత్నం చేద్దాం. నీ పరిచర్యలో అభివృద్ధిని పొంది కడవరకు నీ కృపలో నిలవాలని, నీ పరిచర్యలో అభివృద్ధిని పొంది కడవరకు నీ కృపలో నిలవాలని, ప్రతి చోట నీ ప్రేమను చాటాలని, ప్రతి మనిషిని నీ ఎదుటే నిలపాలని, ప్రతి చోట నీ ప్రేమను చాటాలని, ప్రతి మనిషిని నీ ఎదుటే నిలపాలని, ప్రభువా నా ఆశ తీర్చవా. ఎక్కలేని ఎత్తైన కొండకు నన్ను ఎక్కించవా, ప్రభువా నా ఆశ తీర్చవా. స్తోత్రం. ప్రభుకు మహిమ కలుగును గాక. తలలుంచుకున్నట్టయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఆశపడిన రీతిగా అద్భుతంగా నీవు నాతో మాతో మాట్లాడుతున్న విధములు బట్టి నీకు స్తోత్ర. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఏడో వాక్కులో ప్రభ మొదట నీ స్థితి కొద్దిగా ఉండును కానీ తుదకు మహా అభివృద్ధి పొందునని ప్రభా ఓ చక్కటి వాగ్దానమును ప్రభా ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్నటువంటి ఆత్మీయులందరికీ ప్రభ, సంఘస్థులందరికీ, విశ్వాసులందరికీ, లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా ప్రభ ఈ వాక్యము ధైర్యపరుస్తున్న విధమును బట్టి నీకు స్తోత్ర. నీ పరిచర్యలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి పొందాలి ప్రభా. ఎక్కలేని ఆ ఎత్తైన కొండపై ప్రతి ఒక్కరిని కూడా ఎక్కించినట్లు మీరు సహాయం చేయమని అడుగుచున్నా. ప్రతి చోట నీ ప్రేమను చాటునట్లు ప్రభ, ప్రతి మనిషిని కూడా ప్రభ నీ ఎదుటే నిలుపునట్టు ఒక ప్రత్యేకమైన పాత్రగా వడంబడికగా ప్రభ బిడ్డలు నిలబెట్టుటకు తండ్రి నీవే సహాయములు చేయమని అడుగుచున్నా. ఒకప్పుడు ఒంటరి వాడే కానీ ప్రభ ఇప్పుడైతే ప్రభ అనేకుల జనముల మధ్యలో ప్రభ నీవైతే తలగా నియమించగలిగిన దేవుడు, అవమానమును ఆశీర్వాదంగా మార్చగలిగిన దేవుడు, నిందలు వేదనలు బాధలు తొలగింపచేసి ప్రభ నేనున్నానని ధైర్యపరుస్తూ ముందుకు నడిపించగలిగిన గొప్ప దేవుడు నీవైనావు. ఇన్ని చేసిన నీకు ప్రభా జీవితాంతము కూడా మేము రుణపడి ఉండునట్లు ప్రభా ఆ మంచి మనస్సాక్షిని మనస్సును ప్రభా నీ నామములో నీవు నాకు మాకు మా అందరికీ కూడా అనుగ్రహించి సహాయములు చేయమని అడుగుచున్నా. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలేకి ఇస్తున్న ప్రతి బిడ్డపై నీ ఆత్మను కృప కరుణ కలిగిన హస్తం తోడుగా ఉంచి వారు చేయించిన ప్రతి పనిలో తోడుగా ఉండు. వారు బాధపడుతున్న సమయంలో ధైర్యపరచండి వాక్యము ద్వారా. దిగులు పడుతున్న సమయంలో ప్రభా ఈ వాక్యం ఓదార్పు కలుగునట్లు మీ సహాయము చేయమని అడుగుచు ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం మేళ్ల దీవెనలతో ప్రతి బిడ్డను మీరు నింపి సహాయములు చేయమని అడుగుచు సమస్త ఘనత మహిమ ప్రభావములు మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నాథుడు ప్రియరక్షకుడు యేసు ప్రభు నామములో ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక. ఆమేన్.